హాయ్ అన్న, హాయ్ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ పేరు పేరున ధన్యవాదాలన్న. సో ఈ విధంగా మంచి సపోర్ట్ అయితే అందించండి అన్న. మీకు మంచి మంచి కంటెంట్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందన్న. సో మనం చేసే వీడియోలో ప్రతి దాంట్లో రైతుకి ఏ సమయంలో ఏమైతే అవసరం ఉంటుందో దానికి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఏ వీడియోలు పడితే అవి అప్లోడ్ చేయకుండా మనకు ఇన్ఫర్మేషన్ వీడియోలు అనేది మన ఛానల్లో రావడం జరుగుతుందన్న. సో రైతులు కూడా గమనించుకోగలరు. సో మనం ఇప్పుడు ప్రధానంగా మనకు అవసరమైనది పత్తి పంట అనేది పెట్టి చాలామంది రైతులు అయితే మనకు 20 రోజుల నుంచి 25 రోజుల దశలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకు ప్రధానంగా అవసరమైనది మొదటి స్ప్రే అన్న. సో పత్తిలో వచ్చి మనం మొదటి స్ప్రే అనేది ఏం చేసుకోవాలి? సో ఈ మొదటి స్ప్రే అనేది మనకు సమస్యను బట్టి స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలన్న. సో చాలామంది మీరు చాలా రకాలుగా ఏదో ఒక తెలిసిన మందుని తీసుకొచ్చి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో అలా కాకుండా మీకు ఏ సమస్య ఉంటే దానికి సంబంధించి వీడియో అనే పరిష్కారానికైతే మందులైతే తీసుకుపోయి స్ప్రే చేయండి అన్న. సో మీకు ఏ సమస్య ఉంటే దానికి సంబంధించిన స్ప్రేయింగ్స్ కాంబినేషన్లు అనేది చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు పూర్తిగా సమాచారం అందించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే దయచేసి లైక్ చేసి ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో వీడియోలోకి అయితే వెళ్దామన్న. సో మనం ప్రధానంగా మొదటి స్ప్రే అనేది పత్తిలో అనేది ఇప్పుడు 20 నుంచి 25 రోజుల దశలో అనేది స్ప్రే చేసుకోవాలన్న. పత్తిలో వచ్చే మొదటి స్ప్రే అనేది ఎప్పుడైనా కూడా మనం హెర్బిసైడ్స్ అనేది పత్తిలో కలుపు నివారణకు గడ్డి మందులు వాడిన వాళ్ళైతే మనము ఎప్పుడైనా కూడా మనము గడ్డి మందు అనేది స్ప్రే చేసిన వారం రోజుల్లో మధ్యలోనే వారం రోజుల్లోనే మొదటి స్ప్రే అనేది చేసుకోవాలి. అది పంట అనేది ఎన్ని రోజుల పైరైనా అవని. సో కలుపు నివారణకు వాడిన వాళ్ళైతే మనకు హిట్విడ్ మ్యాక్స్ అలాంటివి వాడిన వాళ్ళంటే వారం రోజుల్లోనే స్ప్రే చేసుకోవాలి. సో వాళ్ళు వచ్చి మనం ఎలాంటి మందులు వాడుకోవాలనుకున్నట్లయితే సో మొదటిగా వచ్చి వాళ్ళు కలుపు నివారణకు వాడిన వాళ్ళైతే మొదటి స్ప్రే వచ్చి కాన్ఫిడార్ అనేది బేయర్ వాళ్ళది కాన్ఫిడార్ అయితే తీసుకోండి. సో కాన్ఫిడార్ తీసుకొని దాంట్లో మీరు దాంట్లో వచ్చి బేయర్ కంపెనీకి చెందిన యాంట్రాకాల్ అనేది ఫంగిసైడ్ అనేది తీసుకోండి అన్న ఒకటి. దాంతోపాటు మీరు 3 999 అనేది తీసుకోండి అన్న. ఎన్పికే న్యూట్రియన్స్ అన్న 999 అనేది తీసుకోండి, లేక అగ్రోమిన్ మ్యాక్స్ అనేది తీసుకోండి. సో ఈ విధంగా మనం ఈ విధంగా మూడు కాంబినేషన్లో ఎందుకంటే మనకు కలుపు మందు అనేది స్ప్రే చేసిన తర్వాత మొక్క అనేది మనం డోసు అటు ఇటుగా వేస్తే మొక్క అనేది ఎర్రబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఫంగిసైడ్ అలాగే అన్ని రకాల రసం పీల్చు పురుగులకు కాన్ఫిడార్ సరిపోతుంది. కాన్ఫిడార్ కాకుండా మీరు సింజెంటా కంపెనీకి చెందిన అక్టార్ అయినా తీసుకోండి. మీరు తక్కువలోని పోవాలంటే సింజెంటా కంపెనీ ఇందులో థైమెథాక్సమ్ అనేది ఉంటుంది, అది కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ కాన్ఫిడార్, యాండ్రకాలు, 999 ఈ మూడు కలిపి స్ప్రే చేస్తే మనకు first spray అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్న. ఎందుకంటే మనకు దోమకు సంబంధించి కాన్ఫిడార్ అయితే అన్ని రకాల రసం పీల్చు పురుగు, పచ్చదోమ, జిగిని క్లియర్గా అయితే కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఏమైనా తెగులు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. హెర్బిసైడ్స్ వాడిన తర్వాత ఎర్రబడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యాంట్రకల్లో జింక్ శాతం అనేది ఉంటుంది. అలాగే మొక్క అనేది నలుపు రావడానికి ఈ యాంట్రకల్ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది, ఫంగిసైడ్ అన్ని రకాల తెగులకు. సో దీంతో తెగులతో పాటు మనకు మొక్కకు మనం పైనుంచి మైక్రో న్యూట్రియన్స్ అనేది అందించడం జరుగుతుంది. మైక్రో న్యూట్రియన్స్ కాదు, ఎన్పికే న్యూట్రియన్స్ అనేది ప్రధాన పోషకాలు అనేది పైనుంచి అందిస్తే చాలా ఆసరాగా ఉంటుంది. కాబట్టి మనం ఎందుకంటే గడ్డి మందు అనేది స్ప్రే చేసాం కాబట్టి పైనుంచి న్యూట్రియన్స్ అందిస్తే మనకు ఈ 999 అనేది కాంబినేషన్లో అనేది చెప్పడం జరుగుతుంది. సో ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేసిన వాళ్ళకి కొంచెం బడ్జెట్ అయితే పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి సో కలుపు నివారణకు గడ్డి మందులు వాడని వాళ్ళైతే ఓన్లీ సింగిల్గా కాన్ఫిడార్ మాత్రమే స్ప్రే చేసుకోండి. దీంట్లో మళ్ళీ 999 అలాంటిది కలిపి స్ప్రే చేసుకున్నా కూడా తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, జిగి ఈ విధంగా అన్ని రకాల రసం పీల్చు పురుగులు అనేది కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. మీ సమస్య ఇవన్నీ సమస్యలు ఉంటేనే మీరు దీంట్లోకి ఈ కాంబినేషన్లో అయితే స్ప్రే చేయండి అన్న, మంచి నివారణ అయితే ఉంటుందన్న. సో ఇది అనేది కాన్ఫిడారు 999 అయినా కూడా ఖర్చు అనేది చాలా తక్కువ, 1000 రూపాయల లోపలే అయిపోతుందన్న. సో కాన్ఫిడార్ నుంచి మనం 100 చిన్న పంట అయితే 100 ml తీసుకోండి, లేక పంట బాగానే ఉంటే 100 ml పైగా మీరు ఫెర్టిలైజర్ షాప్లో అడిగి ఆ డోస్ అయితే పెంచుకొని వాడుకోండి అన్న. సో అది కాకుండా మనకు ఇంకా తక్కువ ఖర్చులో అయితే మనకు చాలామంది యూట్యూబర్లు కానీ రైతులు కానీ చెప్పేది ఫస్ట్ స్ప్రే అంటే మోనో అస్టాప్ అనేది వాడుతుంటారు. సో ఇందులో అది మనం ఆ విధంగా కాకుండా మోనో అస్టాప్ కాకుండా ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన పాస్కిల్ అని ఉంటుందన్న. సో ఈ పాస్కిల్లో మనకు మోనోక్రోటోపాస్ అనేది ఉంటుంది. సో దీంతో పాటు మనకు అదే యూపీఎల్ కంపెనీకి చెందిన లాన్సర్ గోల్డ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్న. సో ఈ లాన్సర్ గోల్డ్ మోనోక్రోటోపాస్ ఈ విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే మీరు చాలా అంటే చాలా తక్కువ ధరలోనే రెండు కాంబినేషన్ మందులన్న. సో ఏ విధంగా అంటే మోనోక్రోటోపాస్ అనేది పాస్కిల్లో ఉంటుంది. దీంతో పాటు మనకు ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన లాన్సర్ గోల్డ్ అనేది మనకు దాంట్లో అసిపేట్ అనేది 50%, అలాగే ఇమిడాక్లోప్రిడ్ అనేది 1.9% అనుకుంటా ఉంటుందన్న. సో ఈ ఇమిడాక్లోప్రిడ్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా ఉండడం వల్ల మనకు ఈ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఈ అసిపేట్ కంటే ఈ లాన్సర్ గోల్డ్ అనేది మంచిగా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ అసిపేట్ని వదిలేసి ఈ లాన్సర్ గోల్డ్ని అయితే తీసుకోండి. లాన్సర్ గోల్డ్ వచ్చి మీరు 200 నుంచి 250 గ్రాములు ఒక ఎకరానికి తీసుకోండి. ఇది పాస్కిల్ నుంచి మీరు 400 mlని ఒక ఎకరానికి తీసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది తక్కువ ధరలోనే. సో మీరు యాడ్ చేయాలనుకుంటే 999 అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా మ్యాక్స్ అయినా యాడ్ చేసుకో, మైక్రో న్యూట్రియన్స్ అన్న. సో మైక్రో న్యూట్రియన్స్ అనేది అందిస్తేనే మనకు మొక్క అనేది చాలా బలంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోండి.
సో ఇది కాకుండా మీకు తక్కువలోనే తక్కువ అంటే మీరు సింజెంటా కంపెనీకి చెందిన అక్టారా అయినా కూడా వాడుకోవచ్చు. మొదటి స్ప్రేకి వచ్చి ఎలాంటి ఈ రసం పీల్చు పురుగులనైనా ఈ అక్టారా కూడా సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. మీకు వీటిలో కొన్ని అవైలబుల్గా ప్రతి షాప్లో అవైలబుల్గా ఉండకపోవచ్చు. సో నేను ఇప్పుడు చెప్పినవన్నీ ప్రతి షాప్లోనూ అవైలబుల్గా ఉంటాయి. సో కొన్ని ఏరియాలో దొరకని వాళ్ళకి ఇంకా కొన్ని యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సింజెంటా కంపెనీకి చెందిన అక్టారా అయినా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇప్పుడు నేను చాలా ప్రోడక్ట్లు అయితే చెప్పడం జరిగింది. సో వాటిలో ఏదైనా మీరు వాడుకోవచ్చు, మంచి నివారణ అనేది ఉంటుందన్న. సో నేను కూడా మీకు మీరు చెప్పిన మందే కాకుండా నేను కూడా మీకు ఏవి మందు అయితే చెప్పానో అదే స్ప్రే చేయడం జరిగింది. సో నేను వాడిన మందులే మీకు చెప్తున్నాను అన్న, అదొకటి రైతులు గమనించుకోగలరు. నేను మీకు ఒక మందు చెప్పి నేను ఒక మందు అనేది స్ప్రే చేయడం లేదు. నేను ఇంతకుముందు ఫస్ట్ స్ప్రే అనేది స్ప్రే చేశాను. ఆ మందుల్ని మీకు ఈ వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నాది ఎందుకంటే ముందుగానే స్ప్రే చేశాను. నాది వచ్చి బోరు బావి నీళ్ళు ఉన్నాయి కాబట్టి ముందుగానే పెట్టాను పత్తి వచ్చి. తోట కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. సో ఇంతటితో వీడియో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో ఎవరైనా మీకు డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు తప్పకుండా ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వకుంటే అప్పుడు నన్ను అనొచ్చు. సో తప్పకుండా అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching. So ఈ వీడియో కంటిన్యూషన్గా అయితే నేను పత్తి పొలం అనేది చూపించడం జరుగుతుందన్న నాదైతే. సో ఈ విధంగా అయితే ఉంది. సో దీనికి కొంచెం ఇది పత్తి అయితే అంతగా పెరగడం లేదన్న. సో దీనికి నేను మీకు చెప్పిన మందులు అనేది స్ప్రే చేశాను. సో ఆ బాటిల్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది, చూపించాలనుకుంటే. సో ఈ విధంగా అయితే ఉందన్న. సో దీనికి రెండో స్ప్రే అనేది కూడా నేను చేయాలి. ఇప్పుడు కొంచెం తడి పెడుతున్నాను. తడి పెట్టిన తర్వాత అనేది స్ప్రే చేయడం జరుగుతుంది రెండో స్ప్రే అయితే. సో మొదటి స్ప్రేకి సంబంధించి నేను స్ప్రే చేసి చాలా రోజులైంది. అయినా నేను ఇప్పుడు సమయానికి అనుగుణంగా అయితే వీడియోలు చేయాలనే ఉద్దేశంతోనే ఆ వీడియోస్ అనేది ఇప్పుడు స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను రెండో స్ప్రేకి సిద్ధమవుతున్నాను. సో వీడియో మాత్రం ఫస్ట్ స్ప్రేకి సంబంధించింది అప్లోడ్ చేశాను. దీనికి కంటిన్యూషన్గా మందులు కూడా చూపించడం జరుగుతుంది. కంటిన్యూషన్గా అన్న ఈ నాగార్జున కంపెనీకి చెందిన మీద అన్న. సో ఇందులో వచ్చి మనకు టెక్నికల్ వచ్చి సేమ్ ఇమిడాక్లోప్రిడ్ 17.8% SL రూపంలో ఉంటుంది. సో ఏమన్నా కాన్ఫిడార్ టెక్నికలే. సో ఇందులో నేను దీంతో పాటు నేను స్ప్రే చేసిన నాగార్జున బేర్ కంపెనీకి చెందిన యాంట్రకాల్ అనేది కవర్ అనేది మిస్ అవ్వడం జరిగింది. సో దీని కాంబినేషన్గా అయితే అలా వాడుకోండి. సో ఏది స్ప్రే చేసినా మనం మంచి రిజల్ట్ ఉంటేనే చెప్పడం జరుగుతుందన్న మన ఛానల్లో అయితే. సో నేను స్ప్రే చేసి మంచి రిజల్ట్ వస్తేనే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే వాడుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇందులో మీరు టెక్నికల్ అనేది బేయర్ కంపెనీకి చెందిన కాన్ఫిడార్ అనే మాదిరిగా ఉంటుంది. సో ఏది మీ టెక్నికల్తో మీకు ఏది లభ్యంగా ఉంటే దాన్ని వాడుకోండి. సో నేను నాగార్జున కంపెనీ మనకు అవైలబుల్లో ఉంది కాబట్టి నేను దీన్ని తెచ్చుకున్నాను మీద అని. సో మీరు ఏదైనా వాడుకోవచ్చు ఈ టెక్నికల్తో పాటు. సో ఇంతటితో వీడియో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు అయితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.